Excuse me, మీ మదరా?
కాదు.
సిస్టర్?
కాదు. ఏం కావాలి నీకు?
Time please.
ఇండియాలో 9:32, అమెరికాలో 4:38, స్విట్జర్లాండ్లో 8:33, సింగపూర్లో 9:20.
వాచి ఇండియాదండి?
లేదు, made in Uganda.
Made in Uganda?
Yeah.
Oh my god. ఈ బ్రాస్లెట్ ఎక్కడ కొన్నారు?
ఇది made in Singapore.
Made in Singapore. ఈ Chain?
24 carats. Made in Switzerland.
Made in Switzerland. ఈ ఉంగరం?
Made in India, 24 carats.
ఏంటి సార్ ఇది? చిన్నపిల్లలకైతే చెప్పచ్చు, మీరు పెద్దవాళ్ళు. దొంగలున్నారు జాగ్రత్త అని బస్సులో బోర్డుల మీద రాస్తారే, ఆ మాత్రం తెలీదా మీకు? ఏంటి సార్ ఇది? దొంగలంటే ఎలా ఉంటారు? మెళ్ళ ఏదో కర్చీపులు కట్టేసుకుని వచ్చి దొంగతనం చేయి సార్. నాలుగు టై కట్టుకుని కళ్ళజోడు పెట్టుకుని టక్ చేసుకుని ఉంటారు సార్. ఒక నిమిషం రండి. ఈ బస్సులో దొంగలు ఎక్కువ ఉన్నారు. ఈ నగలన్నీ తీసి జేబులో పెట్టేసుకోండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి.
Thank you sir.
God bless you.
Thank you brother.
నాకు తోచింది నేను చెప్పాను. మేడం వెయిట్ చేస్తున్నారు మీకోసం, కంటిన్యూ చేయండి. సార్ సార్ నా చైన్ కనబడతలేదు సార్.
ఏమైంది బ్రదర్? నువ్వు నాకు మంచి చెప్పి నీ చైన్ పోగొట్టుకున్నావా?
అవునండి, బస్ ఆపండి, ఆపండి
నో బ్రదర్, బస్ ఆపు, బస్ ఆపు, బస్ ఆపండి బ్రదర్. చైన్ ఎవరో కొట్టేశారట.
Hold on, hold on.
Sir. నా వాచి, బ్రాస్లెట్, చైన్, ఉంగరాలు అన్ని పోయినాయి సార్. ఎవరి మీద డౌట్ ఉందా?
ఎవరి మీద డౌట్ ఉందా?
నాకు ఇతని మీద డౌట్ అండి.
అన్నయ్య నన్ను అనుమానిస్తున్నావు అన్నయ్య? అన్నయ్య నన్ను అనుమానిస్తున్నావు అన్నయ్య? నేను అలాంటి వాడిని కాదన్నయ్య. డబ్బు అవసరమైతే అక్క దగ్గర అప్పు తీసుకుంటారన్నయ్య.
గ్యారంటీగా అతను చేసి ఉంటాడు సార్.
అన్నయ్య ప్లీజ్ ప్లీజ్ సార్, నేను దొంగని కాదు సార్, నేను దొంగని కాదు సార్.
ఇతనే సార్, ఇతనేనండి, గ్యారంటీకి ఇతనే సార్. ఎందుకైనా మంచిది, అతని జేబులో ఒకసారి చెక్ చేయండి సార్, మీకు దండం పెడతాను.
జేబులో ఆగండి సార్, ఒక్క నిమిషం నేను తీస్తా. మీకు అర్థం కావట్లేదు సార్, ఇవన్నీ నావి సార్.
నీవా? నీవైతే వంటి మీద ఉండాలి కానీ జేబులో ఎందుకు పెట్టుకున్నావు?
సార్ మీరే కదా సార్ ఒంటి మీద వేసుకుంటే దొంగలు దొంగతనం చేస్తారని చెప్పారు.
నేనా దొంగలుతారని చెప్పానా?
నువ్వేరా?
పొద్దున అబద్ధాలు ఆడక సర్వనాశనం అయిపోతావు.
మీరైతే ఏమున్నాయి కరెక్ట్గా చెప్పండి సార్.
అదండి, వాచి యుగోండాలో కొన్నాను సార్, చైన్ వచ్చి సింగపూర్ లో కొన్నానండి. దాని కూడా పులిగోరు వీరప్పన్ గారు ఇచ్చారండి గిఫ్ట్ గా.
అబ్బా,
మా గురువు గారు ఇచ్చారా?
అవును సార్, కరెక్ట్. ఒక ఉంగరం తిరుపతిలో కొన్నానండి, ఒక ఉంగరం మద్రాసులో కొన్నానండి. బ్రేస్లెట్ మాత్రం కన్నడ రాజ్ కుమార్ గారు ఇచ్చారండి. 24 క్యారెట్ కావాలి చూసుకోండి.
అవునయ్యా, అన్ని కరెక్ట్గానే ఉన్నాయి.
అవును సార్, అవన్నీ నాకు ఇచ్చేయమని చెప్పండి సార్, కష్టపడి ఇచ్చేయండి సార్, ఇచ్చేయండి. లేడీస్ కూడా చెప్పారు, ఇచ్చేసేయండి సార్. అలా వద్దు సార్, కొంచెం నవ్వుతూ ఇవ్వండి సార్.
నవ్వుతూ అంటూ ఇచ్చేవా? నవ్వుతూ ఇయ్యి.
ఆ నవ్వు సరిపోదు సార్, కొంచెం లోపల నుంచి తీయండి సార్.
లోపల నుంచి కావాలా, అడుగు నుంచి కావాలా?
ఆ అడుగు నుంచి తీయండి సార్. అవును సార్.
ఓకే.
ఆహా, చాలా బాగుంది సార్ మీ నవ్వు, చాలా సంతోషం. ఇచ్చేయండి సార్, చాలా సంతోషం. మీలాంటి వాళ్ళు ఇంకా ఉన్నారు కాబట్టి కరెక్ట్ టైంకి వర్షాలు వస్తున్నాయి, కరెక్ట్ టైంకి ఎండలు వస్తున్నాయి. మీరు అలాగే ఉండాలి, నేను ఇలాగే ఉంటాను.
చేతివా పోలీస్ స్టేషన్ తీసుకెళ్తారండి, పోలీసులు కప్ప చెప్తాం.
నమస్కారం, నమస్కారం అమ్మా. ఆగండి,
ఇంకేమున్నాయిరా నా దగ్గర తీసుకోవడానికి?
తప్పు అతనిది కాదు, అతని ఆకలిది. పుట్టుకతోనే ఎవడు దొంగగా మారడు, పరిస్థితులే వాడిని దొంగగా మారుస్తాయి. పాపం చూడటానికి చదువుకున్న నిరుద్యోగిలా ఉన్నాడు. ఈ దేశంలో నిరుద్యోగ సమస్య రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇలాంటి వాళ్ళ ఆకలికి తట్టుకోలేక దొంగతనాలు చేస్తున్నారు. ఎక్కడ చూసినా దొంగతనాలు, మానభంగాలు, మర్డర్లు, మోసాలు, దగాలు. దీనికంత కారణం ఎవరు? ఎవరు? ఎవరు?
నారా చంద్రబాబు నాయుడా?
కాదు.
కలైంజర్ కరుణానిధా?
ఇల్లే.
ఈకే నైనారా?
అల్లే.
ఎస్ఎం కృష్ణనా?
అల్లా.
రబ్రీదేవినా?
నహి.
ఎల్కే అద్వానియా?
నహి హో సక్తా. మీరు మీరు మీరందరూ మీరందరూ ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది.
ఒక్కటే మిగిలిందిరా.
ఇతను మాత్రం ఏం చేయగలడు? Sorry my boy, ఎమోషన్లో
అంతొద్దురా రే.
ఈ 10 రూపాయల నుంచి ఎంజాయ్ ఎంజాయ్.
10,000 నగలు
10 రూపాయలు ఇస్తా.
రండి బాబు రండి, ఇప్పటికే బస్సు లేట్ అయింది. ఎక్కండి ఎక్కండి. రండి రండి.
రే నువ్వు నాకు దొరక్కపోవురా రే. మళ్ళీ తిరిగి పడతావా ఏంట్రా? ఓ అమ్మ సోత్రం ఏంట్రా రే? కొట్టవా అమ్మయ్యా. ఒరే నీ దగ్గర ఈ కలలు కూడా ఉన్నాయా?
వందనాలు వరన్న నీకు వందనాలు.
అన్నా, నిన్న రాములే మనిషి కనపడ్డా నరకలేదేంటన్నా?
నిన్న ఏ వారం రా?
సోమవారం.
సోమవారం నా పుట్టినరోజురా.
ఓహో, అయితే వాళ్ళు నరుకుతావా అన్నా?
ఈ రోజు మంగళవారం, ఆంజనేయ స్వామి పుట్టినరోజు. చంపితే గత్తో చంపాలి గాని గొడ్డలతో నరకూడదురా.
అబ్బో, పోనీ బుధవారం చెప్పన్నా.
బుధవారం నా గొడ్డలి పుట్టినరోజు, గురువారం అది నా చేతికొచ్చిన రోజు, శుక్రవారం నేను ఎవరిని చంపరాదు నీకు తెలుసుగా.
పోనీ శనివారం నరకన్నా.
శనివారం రేయ్, శనివారం నాడు ఎవరిని చంపినా గొడ్డలికి శని పట్టుకుంటుందిరా.
అయితే ఆదివారం చెప్పన్నా.
ఆదివారం సెలవు రోజు, నా గొడ్డలి పనిచేయదురా.
ఓహో ఓహో, అవా కిర్రు చెప్పులు నీ ఎదురుగా రాములయ్య మడిసి అవమానం.
రేయ్ రేయ్ నారప్ప, ఏంట్రా అందరూ పూలు తల్లో పెట్టుకుంటారు, చెవులో పెట్టుకుంటారు, నువ్వేంట్రా చెప్పులకు పెట్టావు?
పూలు చెప్పులకు పెట్టాలన్నా చెప్పు తీసి కొట్టాలన్నా మా అన్న గొడ్డలు రాయుడే చేయాలి.
రేయ్, నేను కాళ్ళకు చెప్పులేసుకున్నానని నువ్వు కాళ్ళకు చెప్పులేసుకుంటావా?
చెప్పులు కాళ్ళకు తొడుక్కోపోతే చేతులకు తొడుక్కుంటారా గొడ్డల రాయుడు?
ఎలాంటికి వస్తున్నాడన్నా?
గలాట ఏముంది దీంట్లో? నువ్వు కుడి చేత్తో తింటే నేను ఎడం చేత్తో తింటానా?
తినాలరా పిచికారి, లేకపోతే రాయుడికి నీకు తేడా ఏముంటది?
నేను తిన్నా,
రేయ్, ఆ దోసకాయ లాగానే నీ పిచ్చికారి కూడా రెండు చెక్కలు అవుద్ది. చెప్పులు ఇప్పరా.
నేను ఎప్పను.
ఆపు! ఇప్పు.
తొడుగు!
ఏ పులికే అందం వచ్చిందిరా.
ఈడొకడు.
ఊదేవా ఆర్పావా?
ఊది ఆర్పానన్నా. నేను బ్రతుకున్నంత కాలం మీది నేనే అంటించాలన్నా.
బాడీనా బీడీనా?
బాడీ. ఆ బీడి అన్నా. అన్నా, తెలుగు భుజాన్ని వేసుకుని తిరగకపోతే హాయిగా పెళ్లి చేసుకోవచ్చు కదన్నా.
అప్పుడు గొడ్డలి పడేసి బిడ్డల్ని భుజానేసుకొని తిరగాల్సి వస్తుందిరా.
అప్పుడు గొడ్డల రాయుడు బిడ్డల రాయుడు అవుతాడన్నా.
కుదరదు. ఈ గొడ్డలి రాయుడు నూరో తల నరికి 100 తలకాయల పండగ చేసుకునే వరకు గొడ్డలి దించడు, బిడ్డని పెంచడు.
దండాలన్నా.
దండం పెడతావా? దండం పెడతావా? దండం పెడతావా? దండం పెడతావా?
నేను పెట్టింది దండమే కదన్నా.
అదేరా నువ్వు చేసిన తప్పు. ఎంత ధైర్యం రా నీకు, నాకే దండం పెడతావా? అంటే నువ్వు నాకు దండం పెడితే నేను నీకు తిరిగి దండం పెట్టాలనేగా? దీన్ని ఏమంటారా?
గొడ్డలే.
దీన్ని ఏమంటారా?
కర్ర.
అంటే నేను గొడ్డలి రాయుడని పిలిపించుకుంటే నువ్వు కర్ర రాయుడని పిలిపించుకోవాలనేగా? ఇదేంట్రా?
చొక్కా.
అది కూడా నాకు తెలియదు అనుకున్నావా?
నువ్వేగా అడిగావు.
అడిగితే చెప్తావా? ఈ చొక్కా ఎక్కడ కొన్నావురా?
అనంతపురంలో.
అమ్మా, నీ చొక్కా కూడా అనంతపురంలో కొన్నది అన్నా.
తీసేయ్, తీసేయ్, తీయరా. బంగారమా?
బంగారం.
అన్నా, నీది కూడా బంగారమే అన్నా.
తీసేయ్. ఈ పంచి ఎక్కడ కొన్నావురా?
కడపలో.
అవ్వా అన్నా, నీది కూడా కడపలో కొన్నదన్నా.
ఏ, మీరు కడపలో కొంటే నేను కొనకూడదా?
ఏంట్రా వాగుతున్నావు? కడపలోకెళ్ళి గడప గడపలో అడగరా, ఈ గొడ్డల రాయుడు గురించి కథలు కథలు బుర్ర కథల కింద చెప్తారు. అర్థమైందా?
ఇది కొనలేదు.
కొనలేదా? అది కూడా తీసేయి.
ఏ
రేయ్, ఓ కథ చెప్పరా. కథ చెప్పు.
నీలాగే గొడ్డలు భుజాన్ని వేసుకుని తిరిగేవాడన్న పరశురాముడు వాళ్ళ ఆయన పిలిచి అమ్మతల నరకరా అంటే కసక్కు నరికిండు. నువ్వున్నావు ఎందుకన్నా? తడాంగ్ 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 తడాంగ్.
రేయ్, నరకమంటానికి మా నాన్న లేడు, నరకటానికి మా అమ్మ లేదు, నాకున్నది నువ్వు ఒక్కడవేరా. నిన్నే వీడు నా మనిషిరా.
నేను రాములయ్య మనిషిని రా.
శబాసురా నారప్ప, ఈ నాలుగు మగాడు వినిపించావు. రే పిచికారి, నీకు ఆ గొడవలు ఎందుకురా?
దోసకాయలు నరకడానికి.
రే ఆడికి నీకు తేడా ఉండాలి కదా. నువ్వు ఆ సొక్క ఇటు సై, నువ్వు ఆ గొలుసు తీసాయి, నువ్వు పంచిపోయి ఇప్పు.